విశాఖ బీచ్ లో మార్నింగ్ వాకర్స్ కోసం అవసరమైన సదుపాయాలు కల్పించడానికి విశాఖపట్నం సమగ్ర అభివృద్ధికి తాను ఎల్లవేళలా కృషి చేస్తానని మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ విశాఖలో లోక్సభ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. గురువారం వేకువజామునే ఆర్కే బీచ్ లో మార్నింగ్ వాక్ చేస్తున్న ప్రజలను కలుసుకుని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. చిన్నపిల్లలు, యువత, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారితోటి ఆత్మీయంగా మాట్లాడుతూ మార్నింగ్ వాకర్స్ నే కాకుండా అక్కడ చిరు వ్యాపారులతో కూడా ముచ్చటిస్తూ ప్రభుత్వ పథకాలు వారికి అందాయా లేదా అన్న విషయాన్ని వాకబు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుంటే విశాఖ అభివృద్ధి శరవేగంగా సాగుతుందని భరోసా ఇచ్చారు. పరిపాలనా పరంగా విశాఖ పట్టణాన్ని తీర్చిదిద్దుకుని ఉత్తరాంధ్ర పురోభివృద్ధికి యువతకు మరిన్ని అవకాశాలు రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం చాలా ఉందని నొక్కి చెప్పారు. ఈ సందర్భంగా మార్నింగ్ వాకర్స్ బీచ్ లో కొత్తదనం ఉట్టిపడేలా ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్నట్టుగా పెద్ద జాతీయ పతాకాన్ని నెలకొల్పాలని సూచించగా మంచి ఆలోచన అంటూ బొత్స ఝాన్సీ కితాబునిచ్చి ఎంపీగా ఎన్నికయ్యాక ఈ అంశంలో చొరవ చూపుతానని హామీ ఇచ్చారు. కొంతమంది నడి వయసులోని వాకర్స్ తోటి మాట్లాడుతూ తాను విశాఖలోని పుట్టానని, ఆంధ్ర యూనివర్సిటీ తనకున్న అనుబంధాన్ని వివరిస్తూ పుట్టిన ప్రాంతానికి సేవ చేసుకునే అవకాశం కల్పించాలని అభ్యర్థించారు. ఇక్కడే టీ కొట్టు నిర్వహిస్తూ ఉన్నటువంటి కోటేశ్వరరావును పలకరించగా కుటుంబ పోషణకు సరిపడా ఆదాయం వస్తోందా అని అడిగితే గౌరవప్రదంగా నిర్వహించుకునే స్థాయిలో ఆదాయం వస్తోందని జవాబిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఏమైనా లబ్ధి జరిగిందా, ఇళ్లేమైనా ఇచ్చారా అని, తనకు స్థలం ఇచ్చారా అని, సొంతంగా ఇల్లు కట్టుకోలేమని చెబితే ప్రభుత్వమే కట్టిస్తుందని, పనులు జరుగుతున్నాయని కోటేశ్వరరావు అన్నారు. ఇంత మంచి చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వానికి అండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ బొత్స ఝాన్సీ ముందుకు కదిలారు. అలాగే వాకింగ్ చేస్తూ కాసేపు సేద తీరుతున్న వృద్ధులకు కూడా తన పరిచయం చేసుకుని రానున్న ఎన్నికల్లో తనకు మద్దతు ఇవ్వాలంటూ విజ్ఞప్తి చేశారు. విశాఖలోనే నివసిస్తూ మార్నింగ్ వాకర్స్ తోటి వచ్చినటువంటి ఉత్తర భారత ప్రాంత ప్రజలతో కూడా కలగలుపుగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ నేతృత్వంలోని విశాఖలో జరిగినటువంటి అభివృద్ధిని వివరించి ప్రభుత్వానికి మద్దతు పలకాలంటూ వినమ్రపూర్వకంగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కోలా గురువులు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, కార్పొరేటర్ ఉషశ్రీ, మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి బీచ్ వాక్లో మార్నింగ్ అందరినీ కలుసుకోవడానికి ఈరోజు రావటం, దాంట్లో మరి అందరూ చాలా ఇంటలెక్చువల్స్ ఇక్కడ ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్ అయినప్పటికీ వాళ్ళు వివిధ అటు యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్లుగా, అలాగే కొన్ని యూనివర్సిటీ ఛాన్సలర్లుగా చేస్తూ, అలాగే రోటరీ క్లబ్ నుంచి, వాకర్స్ క్లబ్ నుంచి, డాక్టర్స్ అసోసియేషన్ నుంచి, లాయర్స్ అసోసియేషన్ నుంచి, మర్చెంట్ అసోసియేషన్ నుంచి, అట్లాగే ఉమెన్ అసోసియేషన్ నుంచి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు వాక్ చేస్తూ వాకర్స్ అందరినీ కూడా కలుసుకోవడానికి ఈ సందర్భంగా రావటం జరిగింది. వారిని కలుసుకొని అసలు బీచ్ వారికి వాకింగ్ పాత్గా ఇక్కడ ఇవ్వటం అనేది వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇక్కడ డెవలప్ చేయాల్సిందే ఉన్నా సరే వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకొక 10 బీచ్లు కూడా మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అంతా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఆ విజనరీ వ్యూస్గా, పాయింట్స్గా అన్నీ కూడా ఈరోజు పెట్టడం జరిగింది పబ్లిక్ కోసం. మరి అంతేకాకుండా ఆరోగ్యం, దాంతోపాటు ఈరోజు కాన్సన్ట్రేషను, పీస్ఫుల్గా ఉండడం, వీటి అన్నిటి కూడాను ఈరోజు వాకింగ్ వల్ల మరింత మన నడక నడత నేర్పిస్తుంది అంటారు. అలాగే ఇంకొకటి మరి మన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది అంటారు. అటువంటి దానికి చేసే ప్రతి ఒక్కరు వాకర్స్ కూడా వీళ్ళు పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. అటువంటి వారందరితో సహాయ సహకారాలు కూడా ఈరోజు వారిది కూడా తీసుకొని ఈ ప్రచారాన్ని ఇవాళ ప్రారంభించుకున్నాను. ఇచ్చేసిన అందరికీ పేరు పేరున అందరికి కూడాను మీ ద్వారా కూడా వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మరి know your MP అనేసి అనే దాన్ని కూడా ఒక కార్డు కూడా తీసుకున్నాము. సబ్స్క్రైబ్ చేసుకుంటే జస్ట్ ఫోన్లో స్కాన్ చేసుకోవటమే. చేసుకోవటం వల్ల మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఏంటి పరిస్థితి అనే అంత కూడా దీంట్లో వస్తుంది. అది ఎంపీ క్యాండిడేట్ ఎవరు ఏంటి సంగతి అని కూడా మీకు తెలిసేది కూడా ఉంటుంది. దాన్ని కూడా ఈరోజు మరి రిలీజ్ చేస్తున్నాను. దాన్ని కూడా ఈరోజు పెద్దల ద్వారా ఆ కార్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పెడుతున్నాను. అంతేకాకుండా ప్రత్యేకించి అందరం కూడా ఒకటి, అందరూ మంచి థింకింగ్ పవర్ ఉండేవాళ్ళు విశాఖపట్నం గురించి, ఈ ఉత్తరాంధ్రకే మణిహార విశాఖపట్నం, దీన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు దీన్ని శాశ్వతంగా ఈ వెనుకబడితనం పోవాలంటే విశాఖపట్నాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది ప్రత్యేకించి మనకుండే న్యాచురల్ రిసోర్స్లో మెయిన్గా కోస్టల్ ఏరియా మనకి ఉండటం, దానికి సంబంధించి వీళ్ళ కోస్టల్ ఏరియాకి సంబంధించి పోర్ట్స్ కానీ, జెట్టీస్ కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ అట్లాంటి వాటిని పెట్టుకోవడంతో పాటు మంచి టూరిజంలోని ఇవన్నీ కూడా సీనిక్ పాయింట్స్గా వీటన్నిటిని కూడా ఏర్పాటు చేసి అందుబాటులో ఉంచడం, ఒక పక్కని డెవలప్మెంట్తో పాటు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అలాగే రెవెన్యూ ఉంటుంది. చాలామంది ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఈరోజు మెరుగుపడే అవకాశాన్ని ఈరోజు మనం చూస్తాము. అంతేకాకుండా ఈరోజు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాటి కోసం పోర్ట్స్ చాలా ఫ్రైట్ కారిడార్కి చాలా అవసరమైనది. మరి అటువంటి దాన్ని కూడా తూర్పు నావిక దళం లాంటిది ఉంది, దానికి సంబంధించి కూడా ఈరోజు షిప్ యార్డ్ ద్వారా, నేవీ ద్వారా ఈరోజు అత్యాధునికమైన నౌకలు కూడా ఈరోజు షిప్స్ కూడా ఈవేళ మనం నిర్మాణం చేసి మనం జాతికి అందిస్తున్న ఘనత కూడా విశాఖపట్నంకు ఉంది. మరి అటువంటి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ అలాంటి సామర్థ్యం ఉన్నవన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి దాంతోపాటు ప్రత్యేకించి ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అండ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వారు విషన్ విశాఖలోని భాగంగా విశాఖపట్నం పూర్తిగా ఇక్కడ అవసరమైన ఏవైతే ఈరోజు పోర్టు నుంచి వయా భీమిలి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు మరి 6 లైన్ రోడ్స్ అనే వాటిని కూడా ప్రపోజ్ చేసి వాటిని పెట్టడం, ఇప్పటికే వాటిని స్టార్ట్ చేయడం అయింది. వాటిని పూర్తి స్థాయిలో త్వరితగతిన పూర్తి చేసి మరింత ఇక్కడ ఉన్న అందరికి కూడా ఉన్న ప్రజలకి సౌకర్యార్థం, అలాగే ఎవరు మనకు వచ్చినా సరే వారికి పాసింజర్స్ ట్రాఫిక్ అనేది లేకుండా ఈరోజు కొత్తగా ఇంకా 12 ఫ్లైఓవర్స్ లాంటివి కూడా వీటిని సజెస్ట్ చేసి వేయటం కూడా జరుగుతూ ఉంది.